నమస్తే, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. తొమ్మిది టార్గెట్లు, ఇరవై ఐదు నిమిషాలు. పహల్గాం ఉగ్రదాడికి భారత్ బద్లా. ఆపరేషన్ సింధూర్ సక్సెస్. డెబ్బై మంది టెర్రరిస్టుల హతం. పాక్ పీఓకేలోని టెర్రర్ క్యాంపుల నేలమట్టం. బార్డర్ దాటకుండానే భరతం పట్టిన రాఫెల్ ఫైటర్ జెట్లు. త్రుటిలో తప్పించుకున్న జైషే చీఫ్ మసూద్ అజార్. అతడి ఫ్యామిలీలో పది మందితో పాటు నలుగురు అనుచరులు మృతి. బార్డర్లో భారీగా కాల్పులకు తెగబడ్డ పాక్. పాక్ కాల్పుల్లో పదమూడు మంది పౌరులు మృతి, యాభై మందికి గాయాలు. పహల్గాం ఉగ్రదాడికి భారత్ బదులు తీర్చుకుంది. టెర్రరిస్టులకు శిక్షణ ఇచ్చి భారత్లో నరమేధానికి ఎగదోస్తున్న లష్కరే జైషే టెర్రరిస్టుల స్థలాల స్థావరాలను నేలమట్టం చేసింది. పాకిస్తాన్లో టెర్రరిస్టుల క్యాంపులపై క్రూయిజ్ మిస్సైల్, గైడెడ్ బాంబులు, ఆత్మాహుతి డ్రోన్లతో విరుచుకుపడింది. జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో ఏప్రిల్ ఇరవై రెండున అతి దారుణంగా ఇరవై ఆరు మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న పాక్ ఉగ్రముఖలను అంతం చేయడమే లక్ష్యంగా మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇండియన్ ఆర్మీ దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో మొత్తం డెబ్బై మంది టెర్రరిస్టులు హతమవగా మరో అరవై మందికి పైగా ఉగ్రవాదులు గాయపడ్డారు. జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ కుటుంబంలో పది మందితో పాటు నలుగురు ముఖ్య అనుచరులు కూడా ఈ దాడుల్లో మరణించారు. మసూద్ మాత్రం త్రుటిలో తప్పించుకున్నాడు. అర్ధరాత్రి ఒకటి ఐదు గంటలకు మొదలైన ఈ దాడులు ఒకటి ముప్పై గంటల కల్లా విజయవంతంగా ముగిశాయి. కేవలం ఇరవై ఐదు నిమిషాల్లో పీఓకేలోని ఐదు పాకిస్తాన్ నాలుగు టెర్రర్ క్యాంపులపై ఇరవై నాలుగు ఖచ్చితమైన దాడులు చేసింది. మన బలగాలు ఉగ్రముఖల వెన్నులో వణుకు పుట్టించాయి. శబాష్ ఆర్మీ. ఆపరేషన్ సింధూర్పై ప్రధాని మోదీ స్పందన. ఇది మనందరం గర్వించదగ్గ క్షణం. పక్కా ప్రణాళిక ప్రకారమే దాడి. ఎలాంటి పొరపాట్లు జరగలేదు. ప్రతీకార దాడి విజయవంతంగా పూర్తి చేశామని వెల్లడి. కేబినెట్ మినిస్టర్తో భేటీ, ఆర్మీకి అభినందనలు. అమాయకుల ప్రాణాలు తీసినోళ్లనే మట్టుబెట్టినాం. ఆర్మీ చరిత్ర సృష్టించింది రాజ్నాథ్. సైనికులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినాం. ప్రధాని మోదీకి thanks. Bharat లక్ష్యం పాకిస్తాన్ కాదు, టెర్రరిస్టులే. దేశ భద్రతకు భంగం కలిగిస్తే సహించబోమని వెల్లడి. పహల్గాం బాధితులకు ఇదే నివాళి. దాడుల వివరాలను వెల్లడించిన మహిళా అధికారులు. వీడియో సాక్ష్యాలు రిలీజ్ చేసిన కర్నల్ సోఫియా. టార్గెట్లు, డ్యామేజీపై బ్రీఫింగ్ ఇచ్చిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. రఫ్ ఆడించిన రాఫెల్స్. ఆపరేషన్ సింధూర్లో నాలుగు నుంచి ఎనిమిది ఫైటర్ జెట్లు టార్గెట్లను మాత్రమే నేలమట్టం చేసేలా దాడులు. Laser guided missile, satellite guided guide బాంబుల వాడకం. భద్రతా దళాలకు సెల్యూట్. భారత భద్రతా దళాలకు సెల్యూట్ చేస్తున్నాం. ఆపరేషన్ సింధూర్కు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తుంది. ఇది దేశానికి సంబంధించిన విషయం. ఇలాంటి సమయంలో మనం ఐక్యంగా ఉండాల్సిన దేశ ప్రయోజనాల కోసం ఏ సమావేశానికి పిలిచినా మేము హాజరవుతాం. రాహుల్ గాంధీ. పాక్కు గుణపాఠం చెప్పాలి. మన సైన్యం పాకిస్తాన్లో ఉగ్రవాద కేంద్రాలపై చేసిన దాడులను స్వాగతిస్తున్నాను. పహల్గం వంటి ఘటనలు మళ్లీ జరగకుండా పాకిస్తాన్కు గుణపాఠం చెప్పాలని, పాక్లో ఉగ్రవాద శిబిరాలను నాశనం చేయాలని. జై హింద్ అని ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ.
సైన్యం వెంటే మనమంతా. ఇలాంటి టైంలో రాజకీయాలు, పార్టీలకు తావులేదు. సీఎం రేవంత్. అత్యవసర సేవల ఉద్యోగుల సెలవులు రద్దు. మంత్రులు, అధికారులు అందుబాటులో ఉండాలి. Command control centre, information centre, blood ఆసుపత్రులు, బ్లడ్, మెడిసిన్ నిల్వలు పెంచుకోవాలి. ఫేక్ న్యూస్లను అరికట్టేందుకు ప్రత్యేక సెల్. పాక్, బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వచ్చిన వాళ్ళను అదుపులోకి తీసుకోవాలని పోలీసులకు ఆదేశం. దేశ సైన్యానికి సంఘీభావంగా నేడు సెక్రటరియట్ నుంచి నెక్లెస్ రోడ్డు వరకు ర్యాలీ. దేశ సైన్యంతో మనమంతా ఉన్నామనే సందేశం ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇలాంటి కీలక సమయంలో రాజకీయాలకు, పార్టీలకు తావులేదని ఆయన స్పష్టం చేశారు. అత్యవసర సేవల అందించే విభాగాలు ఉద్యోగులు సెలవులు రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. ఉద్యోగులు, మంత్రులు, అధికారులంతా అందుబాటులో ఉండాలని, విదేశీ పర్యటనలు ఉంటే రద్దు చేసుకోవాలన్నారు. సైన్యం నిర్వహించే Oparation Sindoor నేపథ్యంలో బుధవారం హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. మాక్ డ్రిల్ కోసం మోగిన వార్ సైరన్. హైదరాబాద్లో అరగంట పాటు operation Abhyas. Police, fire services, health డిపార్ట్మెంట్ల ఆధ్వర్యంలో నిర్వహణ. యుద్ధ సమయంలో రెస్క్యూ ఆపరేషన్పై ప్రజల్లో అవగాహన. హైదరాబాద్లో హై అలర్ట్. రక్షణ పరంగా కీలక నగరం కావడంతో పోలీసులు అప్రమత్తం. మిస్ వరల్డ్ పోటీలు జరుగుతుండడంతో స్పెషల్ ఫోకస్. డిఫెన్స్ సంస్థలు, ఎయిర్పోర్ట్స్, ఆర్మీ సెంటర్లు, ఫారిన్ ఎంబసీల వద్ద టైట్ సెక్యూరిటీ. కేంద్ర బలగాలతో సమన్వయం కోసం నోడల్ ఆఫీసర్గా సివి సివి ఆనంద్. Oparation Sindoor నేపథ్యంలో రాష్ట్ర పోలీసులు అప్రమత్తమయ్యారు. హైదరాబాద్లో హై అలర్ట్ ప్రకటించారు. రక్షణ పరంగా కీలక నగరం కావడంతో పాటు మిస్ వరల్డ్ పోటీలు కూడా జరుగుతుండడంతో స్పెషల్ ఫోకస్ పెట్టారు. హైదరాబాద్, దాని చుట్టుపక్కల ఉన్న రక్షణ రంగ సంస్థలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటక ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. కర్రెగుట్టలో భారీ ఎన్కౌంటర్. ఇరవై రెండు మావోయిస్టులు మృతి, పద్దెనిమిది మృతదేహాలు, పేలుడు పదార్థాలు, ఆయుధాలు స్వాధీనం. మావోయిస్టులు బలగాల మధ్య భీకరంగా సాగుతున్న కాల్పులు. మృతుల సంఖ్య పెరిగే ఛాన్స్. అష్టదిగ్బంధంలో తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో కర్రెగుట్టలో బుధవారం ఉదయం భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య భీకరంగా జరిగిన ఎదురుకాల్పులో ఇరవై రెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి, ఆ రాష్ట్ర హోంమంత్రి విజయ్ శర్మ ఈ ఘటనను ధృవీకరించారు. గత పదిహేను రోజులుగా ఆపరేషన్ కర్రెగుట్టల పేరుతో భద్రతా బలగాలు కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ఉగ్రముఖలపై రుద్ర తాండవం, భారత్ విజయ సింధూరం. ముష్కర్ల స్థావరాలపై నిప్పుల వర్షం, విరుచుకుపడిన క్షిపణులు, డ్రోన్లు. పాకిస్తాన్ సరిహద్దులు దాటకుండానే దాడులు. పాక్ పీఓకేలోని తొమ్మిది ఉగ్ర స్థావరాలు ధ్వంసం. మసూద్ అజార్ కుటుంబం అంతం. ఎనభై మంది ఉగ్రవాదుల హతం. ముప్పై ఒక్క మందిని అని ప్రకటించిన దాయాది దేశం. Oparation Sindoor విజయవంతం. స్వయంగా పర్యవేక్షించిన ప్రధాని మోదీ. ప్రతీకారం తీర్చుకుంటామన్న హెబా బాజ్. సరిహద్దు వెంట పాకిస్తాన్ కాల్పులు. పదమూడు మంది భారత పౌరులు దుర్మరణం. శాంతించాలని ప్రపంచ దేశాల పిలుపు.
Oparation Sindoor విజయవంతం, మనందరికీ గర్వకారణం. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్ర స్థావరాలపై లక్షిత దాడులు అత్యంత ఖచ్చితత్వంతో చేపట్టిన సైనిక దళాలకు అభినందనలు ప్రధాని మోదీ. భారత సైన్యం ఎక్కడా గీత దాటలేదు, అమాయకులను చంపిన వారిని హతమార్చాయి. ఈ విషయంలో హనుమంతుడి ఆదర్శం. అశోకవనం విధ్వంసం సమయంలో తనపై దాడి చేసిన వారిని పైనే ఆంజనేయుడు విరుచుకుపడ్డాడు. భారత సైన్యం అలానే వ్యవహరించింది. ఉగ్రముఖలపై భారత్ ఉరిమింది. అర్ధరాత్రి రుద్రనేత్రం తెరిచింది. మహిళల మంగళసూత్రాలను తెంపిన ముష్కర్ల ముఖాల పీచమంచింది. ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాక్కు గట్టి బుద్ధి చెప్పింది. మంగళవారం రాత్రి అందరూ నిద్రపోతున్న వేళ క్షిపణులు, డ్రోన్లతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్పై Oparation Sindoor పేరుతో విరుచుకుపడింది. మన సరిహద్దులకు ఆవల వంద కిలోమీటర్ల దూరం వరకు వెళ్లి ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. ఎనభై మంది ఉగ్రవాదులను హతమార్చింది. పహల్గాం దాడి ప్రతీకారం తీర్చుకుంది. ఇంత భారీ స్థాయిలో దాడులు నిర్వహించిన తమ బాధ్యతను భారత్ మర్చిపోలేదు. ఎక్కడ పాక్ సైనిక స్థావరాలపై కానీ పౌరుల నివాసాలపై కానీ దాడి చేయలేదు. ఉద్రిక్తతలను రెచ్చగొట్టే చర్యలకు పాల్పడలేదు. ప్రపంచానికి ముప్పుగా ఉన్న ఉగ్రవాద ముఖాలను పెగిలించడానికి ప్రాధాన్యం ఇచ్చింది. ఈ మొత్తం ఆపరేషన్ను ప్రధాని మోదీ స్వయంగా పర్యవేక్షించారు. దాడుల అనంతరం కేబినెట్ సమావేశమైన ఆయన భారత్ సైన్యం జరిపిన విజయవంతమైన దాడులు జరిగిన ప్రాంతాలు: మురిద్కేలో లష్కర్ తయ్యబాకు చెందిన తయ్యబా ఉగ్రవాద కేంద్రం, బహావల్పూర్లో జైషే మహమ్మద్కు చెందిన సుబానల్లా కేంద్రం, మూడు తెహ్రీ కలాన్లో జైషే మహమ్మద్ ఉగ్రవాద స్థావరం సర్చల్, నాలుగు సియాల్కోటలో హిజ్బుల్ ముజాహిద్దీన్ మొహమూనా జోయా కేంద్రం, ఐదు బర్నాల్లో లష్కర్ తయ్యాబాకు చెందిన అహ్లే వాడిద్ స్థావరం, ఆరు కోట్లీలో జైషే మహమ్మద్కు చెందిన అబ్బాస్ కేంద్రం, ఏడు కోట్లీలో హిజ్బుల్ ముజాహిద్దీన్ స్థావరం మస్కర్ రహిల్ రషీద్, ఎనిమిది ముజఫరాబాద్లో లష్కర్ శిబిరం సవాయ్ నాలా, తొమ్మిది ముజఫరాబాద్లో సయ్యద్ నాలా బిలాల్ ఉగ్ర స్థావరం. Oparation Sindoor వార్తలు ప్రత్యేక కథనాలు ఐదు ఆరు పేజీలు. పాకిస్తాన్ ఆత్మ వినాశనం. కట్టుకున్న మనిషి కళ్ళ ముందే కాల్చి చంపుతుంటే కరిగిపోతున్న నుదుటి కుంకుమ కన్నీళ్లు ఎర్రబారుస్తుంటే మ్రానాడిపిన గుండెలతో నేలపై కూలబడిన ఆడబిడ్డల శోకానికి భారతావని బదులు తీర్చుకుంది. భార్య బిడ్డల కళ్ళ ముందే అమాయకుల తలలోకి తుపాకీ గుళ్ళు దించిన నరరూప రాక్షసులను స్వాతంత్ర సమరయోధులుగా కీర్తించిన దానవ దాయాది దేశానికి నుదుటికి అర్థమయ్యే భాషలో ధీర భారతం జవాబిచ్చింది. సుందర కాశ్మీరాన్ని భారతమాతను నొసటన నెత్తుటి సింధూరంగా మార్చిన సీమంత ఉగ్రవాదాన్ని అంతం చేయాల్సిందేనని నూట నలభై కోట్ల గొంతులు ఏక స్వరంతో నినాదించాయి. పాకిస్తాన్ ప్రాపకంలో పిచాగణాలపై సహేతుక చలం ఎగసిపడుతున్న అగ్రజ్వాలల్ని మందుగుండులుగా మార్చి సరిహద్దు ఆవలి ఉగ్రవాద శిక్షణ శిబిరాలపై మన త్రివిధ దళాలు ప్రళయ భీకరం దండెత్తాయి. పహల్గం పైశాచిక కాండాలో ప్రాణాలు పర్యాటకులకు ఆపరేషన్ సింధూర్తో భారత ప్రభుత్వం సాయుధ బలగాలు ఘనంగా నివాళులర్పించాయి. పీవైలోవి కాదు, పాకిస్తాన్ ప్రధాన భూభాగంలో టెర్రరిస్టు క్యాంపులపైన క్షిపణుల వర్షం కురిపించడం భారతావని అమాయక సైనిక బల పటిమకు నిదర్శనం. భారతావని శాంతి కాముకత్వాన్ని అలుసుగా తీసుకున్న పాకిస్తాన్ ముష్కర ముఖాలకు శిక్షణిస్తూ అత్యాధునిక ఆయుధాలను సమకూర్చు ఇండియాపై ప్రచండ యుద్ధం చేస్తుంది. మత ఛాందసవాదాన్ని రెచ్చగొట్టి స్థానిక యువతతో వేర్పాటువాద విషబీజాలు నాటడం, హింసాత్మక దాడులతో సామాజిక అశాంతిని రాజేయడం, భారత్ను అస్థిరపరిచి కాశ్మీరు కబళించడం ఇవే పన్నాగాలతో ధూర్తాదేశం ఉగ్రద దాన్నే జాతీయ విధానంగా మార్చుకుంది. భారత్లో నెత్తుటేళ్లు పారించిన అనేక ఉగ్రదాడుల వెనుక ప్రధాన కుట్రదారులైన మౌలానా మసూద్ అజార్, హఫీజ్ మహమ్మద్లు, సయీద్ జాకీవుర్ రెహమాన్ లఖ్వీ, దావూద్ ఇబ్రాహిం వంటి వారిని ఇంటల్లులుగా సాకుతుంది. ఇదే క్రమంలో పాక్ సైన్యం ఐఎస్ఐ ప్రేరణతో పహల్గాం ఉగ్రవాదులు హేయ నరమేధానికి పాల్పడ్డారు. వాస్తవం దానికి ప్రతిస్పందనగా ఆపరేషన్ సింధూర్తో గర్జించిన భారత్ సామాన్య పౌరులకు ప్రమాదం వాటిల్లకుండా తన సార్వభౌమత్వానికి సవాల్ విసురుతున్న ముష్కర ముక్కల్ని మొన్న రాత్రి విరుచుకుపడింది. మెరుపుదాడులకు తగిన లక్ష్యాలను ఎంచుకోవడంలో గురి తప్పకుండా వాటిని సర్వనాశనం చేయడంతో ప్రశంసనీయ విచక్షణ, అద్వితీయ ప్రజ్ఞను ప్రదర్శించింది. తన ప్రాదేశిక సమగ్రత, ప్రజా భద్రతా పరిరక్షణకు ఎటువంటి చర్యలైనా తీసుకునే హక్కు కాదు, అంతటి సత్తా ఇండియాకు ఉంది. కాబట్టి పహల్గం బీభత్సకాండ పర్యవసానాలు యుద్ధానికి దారితీయకుండా జాగ్రత్త తీసుకోవాల్సింది పాకిస్తాన్. అందుకు గాను అది ముష్కర మిగ్నాలకు పాలుపోకుండా తక్షణం మానుకోవాలి. తన గడ్డ మీద రాజమర్యాదలు పొందుతున్న నరహంతక ఉగ్రవాదులను బేషరతుగా ఇండియాకు అప్పగించాలి. పాకిస్తాన్లో నలభైకి పైగా ఉగ్రవాద సంస్థలున్నాయని, ముప్పై నుంచి నలభై వేల మంది వరకు సురక్షిత సాయుధ ముష్కర్లు సైతం తమ గడ్డపై స్వేచ్ఛ విహారం చేస్తున్నారని గతంలో ఆ దేశ ప్రధాని ఇమ్రాన్ ఖానే ఒప్పుకున్నారు. ఉగ్రవాదులకు తమ తాము దన్నుగా ఉన్నమాట వాస్తవమేనని ప్రస్తుత పాక్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ సైతం అంగీకరించారు. ఇండియాపై ద్వేషంతో టెర్రరిస్టులను పెంపొందించిన పాకిస్తాన్ నేడు తానే ఉగ్రవాద భుజంగానికి బలవుతుంది. అప్పులు పెరిగిపోయి విదేశీ మారక ద్రవ్య నిల్వలు అడుగంటిపోయి ఆర్థికంగా దివాలా తీసే స్థాయికి చేజారింది. మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అన్నట్లు పాకిస్తాన్ నాయకులు ప్రగల్భాలు పలుకుతున్నారు. వారు అలాగే ఉగ్రవాదులు చంకనెక్కించుకుంటూ ఇండియాపై కయ్యానికి కాలు దువ్వితే అంతిమంగా కోలుకోనేంత దెబ్బతీస్తుంది పాకిస్తాన్. మతాల పేరిట విషబీజాలను ఎగదోస్తున్న పాక్ సైన్యాధ్యక్షుడు అసీం మునీర్ తదితరులు తమ దుస్సాహాలు తమ ప్రజల్ని మరింతగా భావిస్తాయని గుర్తించాలి. ఉగ్రవాది ఎగుమతి కేంద్రంగా ప్రపంచ శాంతికి ప్రథమ శత్రువుగా పరిగణిస్తున్న పాక్ ఇప్పటికైనా తమ విధ పబుద్ధులను విడనాడాలి. కాదు కూడదని మొండికేసి మూర్ఖంగా ప్రవర్తిస్తే స్వీయ రక్షణ కోసం భారత్ తీసుకునే దృఢ నిర్ణయాలకు వాటి పరిణామాలు పాకిస్తానే బాధ్యత వహించాల్సి ఉంటుంది. గురి తప్పకుండా ముష్కర్లను తప్పించుకోకుండా స్కాల్ప్ హ్యామర్ ఆత్మాహుతి డ్రోన్లతో భారత్ దాడి. ఆపరేషన్ సింధూర్కు ఆయుధాల ఎంపికతో జాగ్రత్తలు. సెలవుల్లో ఉన్న సిబ్బందిని తక్షణం వెనక్కి రప్పించండి. పారామిలిటరీ బలగాల అధిపతులకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదేశాలు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ రాజధాని ముజఫరాబాద్ సమీపంలో భారత్ దాడుల్లో ధ్వంసమైన భవనాన్ని పరిశీలిస్తున్న స్థానికులు.
దద్దరిల్లిన కర్రెగుట్టలు, ఎదురుకాల్పుల్లో ఇరవై రెండు మంది మావోయిస్టులు మృతి, పద్దెనిమిది మృతదేహాల స్వాధీనం, కొనసాగిస్తున్న కూంబింగ్. మన్యంలో ఇద్దరు కీలక నేత జగన్తో పాటు సభ్యుడు రమేష్ హతం. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొందాం. అత్యవసర సేవల ఉద్యోగాల సెలవులు రద్దు, ప్రభుత్వ ఉద్యోగులు అనవసర ప్రకటనలు చేస్తే కఠిన చర్యలు. Oparation Sindoor నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. నేడు సంఘీభావ ర్యాలీ, హాజరు కానున్న సీఎం, మంత్రులు. సమస్యలను అర్థం చేసుకున్నాం, అధికారుల కమిటీ చైర్మన్ నవీన్ మిత్తల్. ఉద్యోగుల ఐకాస నేతలతో కమిటీ భేటీ, యాభై ఏడు డిమాండ్లపై చర్చ. టెస్టులకు రోహిత్ గుడ్ బై. తొలివారం తెలంగాణ పరిచయం, పదిహేను నుంచి అసలైన పోటీలు. క్రీడా నైపుణ్యాలు, అందం, ప్రతిభ, వ్యక్తిత్వం, సామాజిక నిబద్ధతపై పరీక్షలు. ఇది మిస్ వరల్డ్ పోటీలకు తీరుతెన్ను. పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లతో ఐదు ఐఐటీల విస్తీర్ణ. తిరుపతి, పాలక్కాడ్, ధార్వాడ్, బిలాయ్, జమ్మూ ఐఐటీలకు మహా ఆర్దశ. అరవై వేల కోట్లతో నైపుణ్య శిక్షణ, వృత్తి విద్యా పథకాలు కేంద్రం నిర్ణయం.